మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తాజాగా హీరోయిన్ Meera Vasudevan పెళ్లి పీటలెక్కింది. ముచ్చటగా మూడవసారి తన మెడలో మూడు ముళ్ళు వేయించుకుంది. కెమెరామెన్ విపిన్ పుత్యాంగంతో కలిసి ఆమె ఏడడుగులు వేసింది. ఈ శుభవార్తను Meera Vasudevan తన సోషల్ మీడియా వేదికగా కాస్త ఆలస్యంగా వెల్లడించింది. ఈ ఏడాది ఏప్రిల్ 21న కోయంబత్తూరులో పెళ్లయిందని, రిజిస్టర్ ప్రక్రియ ఈ రోజు పూర్తయింది అంటూ శుక్రవారం రోజు పెళ్లి ఫోటోలు షేర్ చేసింది. కాగా మీరా భర్త విపిన్ కేరళలోని పాలక్కడ్ ప్రాంతానికి చెందినవాడు. ఈయన ఒక సినిమాటోగ్రాఫర్. అప్పట్లో అంతర్జాతీయ అవార్డు సైతం గెలుచుకున్నాడు. విపిన్, నేను ఒక ప్రాజెక్టు కోసం 2019 మే నుంచి కలిసి పని చేస్తున్నాం. గత ఏడాది వీరు కలిసి జీవించాలని నిర్ణయానికి వచ్చారట. అలా ఈ ఏడాది ఒక్కటయ్యారు. ఇరు కుటుంబాలు సహా ఇద్దరు ముగ్గురు బంధుమిత్రుల సమక్షంలోనే ఈ పెళ్లి జరిగిందని రాసుకొచ్చింది మీరా. ఇది చూసిన అభిమానులు నటికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. కాగా నటి మీరా మొదట సీరియల్స్ ద్వారా కెరీర్ ను ప్రారంభించిన ఈమె ఆ తర్వాత సినిమాలలోకి ఎంట్రీ ఇచ్చిన విషయానికి తెలిసిందే. గోల్ మాల్ అనే తెలుగు సినిమాతో హీరోయిన్ గా మారింది. అంజలి I love you అనే చిత్రంలోనూ నటించింది. తమిళ, హిందీ, మలయాళ భాషల్లోనూ హీరోయిన్ గా యాక్ట్ చేసింది. ప్రస్తుతం 4 మలయాళ సినిమాలు చేస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.